చేతులు చాపండి అమ్మా.
మీ సైడ్ వచ్చి కూర్చోండి.
అబ్బాయి వైపు.
అందరు నా వైపు చేతులు చాపండి. అమ్మ ప్రార్థన చేస్తుంటే మీరు ఏకీభవించండి.
ప్రార్థన చేస్తాం.
Praise the Lord. అంటే మీరు కూడా చేస్తున్నట్లే, ఆవిడ చేస్తున్నారు, మీరు కూడా చేస్తున్నట్లే.
తర్వాత
Praise the Lord. అందరు కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం.
పాస్టర్ గారు దేవుడు రెండంతలు అభిషేకము దేవుడు ఇచ్చేలాగా, పరిచర్యలో బహుబలముగా దేవుడు వాడుకునేలాగా, ఎలీషా గారికి ఇచ్చిన అభిషేకం రెండు పాళ్ళు ఆత్మ దేవుడు ఎలాగిచ్చాడో బెన్నీబాబు కూడా దేవుడు ఇచ్చినట్టుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, బెన్నీబాబుకి నాయన రెండు పాళ్ళు అభిషేకం ఇచ్చి బహుబలంగా మీరు వాడుకో తండ్రి నాయన.
అవును ప్రభా, అవును తండ్రి, అవును ప్రభా,
ఆనాడు నాయన ఎలీషా గారిని వాడుకున్నట్లుగా బెన్నీబాబును కూడా మీరు వాడుకొని నాయన గొప్ప అభిషేకంతో మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభా, అవును. ఆమేన్.
దైవ సేవకునికి మంచి ఆరోగ్యం ఇచ్చి, దీర్ఘాయుషునిచ్చి, దైవ జ్ఞానముతో తెలివి వివేచన ఇచ్చి బహుబలంగా దేవుడు పరిచర్యలో వాడుకునేలాగా ప్రార్థిస్తున్నాం. దేవాది దేవుడు మరి దైవ సేవకుడికి మంచి ఆరోగ్యం ఇచ్చి, దీర్ఘాయుషు ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, తెలివి వివేచన ఇచ్చి బహుబలంగా బెన్నీబాబుని దేవుడు వాడుకునేలాగా దేవాది దేవుడు సహాయం చేసినందుకే మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
మూడో అంశము, ఈ దైవజనుని దేవుడు జనములకు ప్రవక్తగా చేసి, దేశములకు ప్రవక్తగా, ఈ పరిచర్యలకు బహుబలముగా వాడుకునేలాగా మనం ప్రార్థిద్దాం. దేవాది దేవుడు జనములకు ప్రవక్తగా, దేశములకు ప్రవక్తగా చేసి వాడుకునేలాగా బెన్నీబాబు పట్ల గొప్ప కార్యం జరిగించినందుకే స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈ దైవజనునికి ఇచ్చిన ఈ జీసస్ ప్రార్థనా గోపురం వచ్చిన ఇక ప్రతి ఆత్మ వచ్చిన ప్రతి ఒక్కరూ దైవజనునికి మంచి సహకారులుగా, నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఈ దైవజనునికి ఇచ్చిన దైవ సేవకులకి ఈ ప్రార్థనా గోపురంకి వచ్చిన ప్రతి ఆత్మ దైవజనునికి మంచి సహకారులుగా ఉండాలని, నమ్మకస్తులుగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ గోపురంలో అనేక అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, మరి మిరకల్స్, వండర్స్ దేవుడు జరిగించి ఈ పరిచర్యలో అనేక ఆత్మలు దేవుడు తీసుకొని వచ్చినట్లుగా ప్రార్థిద్దాం. ఈ ప్రార్థనా మందిరంలోని అనేక మంది అద్భుత కార్యాలు, ఆ మిరకలు జరిగించాలని, అనేకులు రావాలని, దైవ సేవకులు బహుబలంగా వాడబడాలని, ఇంటర్నేషనల్ సేవకుడుగా వీరిని వాడబడాలని బెన్నీ బాబు కొరకు మనమందరం చేతులెత్తి ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Lord, thank you. నువ్వు చేసిన మేలుకే స్తోత్రం, స్తోత్రం. చేయబోతున్న మేలు కొరకే స్తోత్రం నాయన. దేవా స్తోత్రం, స్తోత్రం.
ఈ దినము దేవుడు మరి ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడి ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి నూతన సంవత్సరంలో మరి దైవ సేవకులుగా ఏర్పాటు చేసుకొని సేవలో కొనసాగించగా తన బ్రతుకు దినాలన్నీ కూడా బహుబలంగా దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా అనేక కోట్లాది ఆత్మలు రక్షణలోకి నడిపించేలాగా దైవ సేవకుడు మనం దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరూ కూడా లేచండి. మరి దేవుని బిడ్డలు అందరూ లేచి బారు మీద చేతులెట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థిద్దామండి. ప్రభా, ఈ బిడ్డకి మంచి ఆరోగ్యం. ప్రతి ఒక్కరు లెగాలండి. లేచి మీద చేతులు పెట్టి మన ఆశీర్వాదం కూడా దేవుడు దీవిస్తాడు.
అక్కడి నుంచి మీరు చేతులు చెప్పండి అమ్మా, అలా సరిపోదు కాబట్టి.
అక్కడి నుంచి చేయాలి. అక్కడి నుంచి చేతులు పెట్టి బారు మీద ప్రతి ఒక్కరిని చెప్పిన మాట పలకండి. తండ్రి, ఈ బిడ్డకి నూతన ఆరోగ్యం దయచేసినందుకే నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవును ప్రభా, నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు ప్రభా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా నీకే స్తోత్రం, పరిశుద్ధుడా, హల్లెలూయా.
హల్లెలూయా. ఈ బిడ్డ గొప్ప దైవజనుడిగా ఈ కాలనీకి, ఈ ప్రపంచాన్ని వెలిగించే జ్యోతిగా కొండంతల అభిషేకంతో, పరిశుద్ధ పూర్ణతలో, ఆత్మతో, సత్యంతో ఇక్కడ ఆరాధిస్తూ అనేక ప్రజల్ని వైపు నడిపించే కృపలో బిడ్డను నడిపించబోతున్నందుకే, దీవించబోతున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం.
అవును ప్రభా, అవును ప్రభా, అవును తండ్రి, నీకే స్తోత్రము, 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 స్తోత్రం, స్తోత్రము, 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 హల్లెలూయా.
హల్లెలూయా. ఈ బిడ్డకి దీర్ఘాయుష్షు దేవుడు ఇచ్చి ప్రపంచ గొప్ప ప్రవక్తగా బిడ్డను మార్చబోతున్నందుకే దేవా, దేవా తండ్రి నూతన దయా కిరీటం బిడ్డకి ఇచ్చినందుకే అందరూ కూడా దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
అవును ప్రభా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూర్చుందామండి.
ఇంకొక 2 నిమిషాలమ్మా, నేను ప్రార్థన చేస్తాను. మీరు అక్కడి నుంచి కూర్చున్నా పర్వాలేదు, చేతులు చాపండి.
కూర్చొని హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడు, ఘనుడు, మహోన్నతుడైన మా పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. ఈ విధంగా కూడుకొనుటకు దేవాపశ నీ దైవజనుడు దేవాపశ ఈ దినము నీవు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నీకే స్తోత్రములు ప్రభా. ఈ బిడ్డ దేవా నూతన సంవత్సరంలో దేవా అడుగు పెట్టబోచుండగా తండ్రి, మరి యొక్క సంవత్సరాన్ని దేవాపశ నువ్వు పొడిగించి దేవాపశ అడుగు పెట్టుట కృప దయచేస్తున్నావు తండ్రి. జీవ కిరీటాన్ని దయచేయండి, నీతి కిరీటాన్ని దయచేయండి తండ్రి. పరిశుద్ధుడ గొప్పగా దేవా పరిశుద్ధుడ ఆనాడు అపోస్తులు చేసిన బోధ దేవా పరిశుద్ధ బహుబలముగా దేవా పరిశుద్ధ భూప్రపంచమంతటా గొప్ప సేవ, బలమైన సేవ, ఉద్యమమైన సేవ, విశ్వాసమైన సేవ జరిగించుటకు ఈ బిడ్డకి కృప దయచేయండి తండ్రి. మోషే గారిని వాడుకున్నట్లుగా, పేతురు గారిని వాడుకున్నట్లుగా, పౌలు గారిని వాడుకున్నట్లుగా వారి నడికట్లు తగిలినను, వారి నీడ తగిలినను అంధకార శక్తులు గడగడ వణుకుచు పరుగులు తీయుటకును గొప్ప దేవ స్వస్థత కార్యాలు జరుగుటకు గొప్ప కృప దయచేయండి. ఇప్పటికీ ఇప్పుడు బాగా ఆశీర్వదించండి తండ్రి. నూతన దయా కిరీటంతో దేవ ఆశీర్వదించము నాయనా. గొప్ప బలమైన శక్తితో దేవా పరిశుద్ధ అద్భుతములు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించుటకు బహుగా దీవించమని ఆశీర్వదించండి.
దినదినము దేవా దేవుని దయందును మనుషుల దయందును అభివృద్ధి చెందుటకు మీ యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు విధేయతలు విని విధేయతలు కలిగి తల్లిదండ్రులు సన్మానించట్లో పెద్దలను గౌరవించట్లో దేవా పరిశుద్ధ ఈ బిడ్డకి నేర్పించి ఈ బిడ్డ దేవా పరిశుద్ధ మీ పరిచారకుడిగా ఉండుటకు గొప్ప ఎంతగా ఎదుగుబడుతున్నాడు అంతగా దీనత్వం కలిగి దేవా నీ సన్నిధిలో గడుపుట కృప దయచేయండి. దేవా ఈ సంఘానికి రావాల్సిన ప్రతి బిడ్డను దేవా అన్ని జనాంగం రప్పించుకుంటారండి తండ్రి.
అవును దేవా.
నీ చిత్తం కొరకు దేవా పరిశుద్ధ మేము విత్తనం విత్తి ఉండగా అది మూడు నెలల్లో దేవా 3 దినముల్లో లేక దేవా 6 నెలల్లో దేవా పరిశుద్ధ ఫలింపజేస్తావో అది నీకే అప్పగించుకొంచున్నాను తండ్రి. బహుగా దీవించి ఆశీర్వదించి మమ్మల్ని మా కుటుంబాలని దేవా పరిశుద్ధ నీ సన్నిధానికి వచ్చిన ప్రతి బిడ్డని వారి అక్కర్లను కూడా తీర్చండి తండ్రి. వారికి ఉన్న అవసరాలను తీర్చి దేవా పరిశుద్ధ ప్రతి ఒక్కరూ దేవా నీ సన్నిధిలో దేవా పూర్ణ ఆత్మ పూర్ణ హృదయము కలిగి దేవా ఏకాత్మ కలిగి ఏక హృదయం కలిగి మిమ్మల్ని స్తుతించడం కృప దయచేయమని తండ్రి. ఈ బిడ్డ దేవా పరిశుద్ధ ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తుండగా తండ్రి నీ మహిమార్థంగా జరుగుట కృప దయచేయమని ఈ చిన్న ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాలి, ఇది ఎవరిచ్చిన బర్త్డే? ఇది దేవుడు. Praise the Lord. ఈ దినము యెహోవా కలగజేసిన దినము, దీనిని ఉత్సాహించి సంతోషించాలి. Praise the Lord. హల్లెలూయా. ఒకసారి దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, మీరు ఇచ్చిన ఈ బర్త్డే కొరకు మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరు ఇచ్చిన ఈ దినము కొరకు మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరు ఇచ్చిన దినము కొరకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరు లేచి నుంచుందామా? ఒకసారి కటింగ్ చేద్దాం.
హ్యాపీ బర్త్డే.
Praise the Lord. Hallelujah, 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 hallelujah,
కిటికీ మోసినట్టు గాలిలో.
hallelujah, hallelujah. స్తోత్రం. ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్. ఫ్యాన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇప్పుడు వదిలేయండి, ఇప్పుడు వదిలేయండి. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. Hallelujah, hallelujah. ఇప్పుడు యేసుక్రీస్తు వారి నామములో కేక్ కట్ చేస్తున్నామండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ కేక్ కట్టబడుతుంది. Praise the Lord. ఇది కట్ చేయబడుతుంది. Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని నామము స్తుతించబడును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ కేక్ తింటున్న వారందరూ కూడా తమ జీవితాలు ఈ కేక్ వలె మధురంగా మారిపోవును గాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అందరూ ముందుకు రండమ్మా. హల్లెలూయా.
ఒక్కొక్కరు రండి. రావాలి మేరీ గారు. ఒక్కొక్కరు రండి. లైన్గా రండి.
Connected.
రండి, రండి.
చిన్నట్రా.
ఆమేన్. రండమ్మా, ఒక్కొక్కరు రండి. ఒక్కొక్కరు ఇలా రండి, ఇలా రండి, లైన్గా. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
పెడతావా?
టీవీలోకి వెళ్తుంది. ఆశీర్వాదం కదా, లైన్గా వెళ్ళండి. యూట్యూబ్లోకి వెళ్తుంది, ఇక్కడ కాదు, ప్రపంచానికి వెళ్తుంది. అమెరికా మా ఇద్దరు పద, ఒక్కొక్కరు పెట్టు బాబుకి.
To you.